మామూలుగా వెళ్తే నా ఫోటోలు చూసి లోకేష్ గారు మీకు ఇంటికి పంపిస్తాను బండి అన్నారు. అలాగే జరిగిందండి. ఇస్తారంటే అనుకున్నంటే ఆల్రెడీ నాకు మా నాన్నగారు ఎప్పుడూ కొన్నారు ల్యాండ్, అది అలా అనుభవం ఉండబట్టి నాకు ఇది ఇస్తారు కొత్త బండి అనుకున్నాను అన్నమాట. అలా జరిగిందండి. గొప్ప సాయం, దేవుడితో సమానం అండి. చాలా చాలా హ్యాపీ అండి. నాన్నగారు అమ్మగారు కాలం చేశారండి. ఇంక నేను ఒక్కడే ఉన్నాను, ఇద్దరు అక్కలు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారండి వాళ్ళ పనులు.
మీరు ఒక్కరే.
ఎలా దిగి ఒక్కడే మనుషుల సహాయంతో అందరి సహాయంతో అలాగా వెళ్ళిపోతుందండి. రాముల వారు నమ్మాను, రామకోటి వస్తానండి, శ్రీరామకోటి. ఆయన లోకేష్ గారు మాట్లాడుతాం, ఆ బండి ఇస్తే నాకు చాలా సంతోషం అండి, చాలా హ్యాపీ అండి. ఆయన వచ్చాక రామానాయుడు గారు వల్ల నాకు ఇవన్నీ జరిగినాయండి. నాకు త్వరలో చంద్రబాబు నాయుడు దర్శనం కూడా ఇస్తాయండి, నాకు చాలండి, చాలా సంతోషం ఫీల్ అయ్యాను. ఇప్పుడు ఆయన నాకు ఏర్పాటు చేశారండి అన్నీ, చాలా హ్యాపీ అండి. వెంటనే అండి ఆ సాక్షి గారు స్పందించారు, వెంటనే నాకు కొని ఇచ్చారు. ఆయన నేను మర్చిపోలేమండి, చాలా హ్యాపీ అండి.